హలో అండి అందరికీ, welcome to Suprajasfashion. ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే రోజు కిచెన్ క్లీనింగ్ అయితే చేశానండి. అదైతే ర్యాండమ్గా షూట్ చేశాను. ప్రీవియస్ వీడియో ఫస్ట్ టైం పెట్టినా కూడా వ్లాగ్ అయితే పర్లేదు, కొంచెం మంచి రెస్పాన్స్ అయింది. ఇంకా ఈ వీడియో వచ్చేసి నేను పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక షూట్ చేశానండి. అంటే మార్నింగ్ నుంచి తీయడానికి కుదరదు కాబట్టి పిల్లలు స్కూల్కి రెడీ చేసి వాళ్ళకి లంచ్ అవి ప్రిపేర్ చేసి పంపించేసరికి నైన్ అయింది. ఇంకా నైన్ నుంచి కిచెన్ ఐటమ్స్ అన్నీ బయటకు తీసి ఇంకా అన్నీ వాష్ చేసిన తర్వాత నుంచి నేనైతే ఈ వ్లాగ్ కంటిన్యూ చేస్తున్నాను. అది కూడా నైట్ వరకు కూడా ఉంటుంది. నాకు వీలైనంత వరకు కొన్ని కొన్ని క్లిప్స్ అయితే వీడియో షూట్ చేసి పెడుతున్నానండి. ఇవి మీకేం యూజ్ అయ్యేవి కావు, కాకపోతే కొంచెం ఇంట్రెస్ట్ ఉంటే చూడండి అంతే. ఇంకా నేను మార్నింగే లంచ్ అయితే ప్రిపేర్ చేసేసాను. అంటే పిల్లలకి పెట్టాలి కదా, కాబట్టి మార్నింగ్ సాంబార్ అయితే రెడీ చేశాను. రైస్ వచ్చేసి కాస్త పిల్లలు వెళ్ళిపోయాక వండేసుకున్నాను. ఇంకా కిచెన్ పని ఏం పెట్టుకోకుండా వీటిని అయితే నేను రెడీ చేసేసుకున్నాను అనమాట. అంటే కిచెన్ ఐటమ్స్ అన్నీ బయటకు వేసుకుంటే మళ్ళీ మనకి ప్రిపేర్ చేసుకునే టైం ఉండదు కాబట్టి ఇలా రైస్ కర్రీ రెడీ చేసుకున్న తర్వాత ఇంకా కిచెన్ ఐటమ్స్ మొత్తం బయట పెట్టేసి క్లీన్ చేసేసాను. ఇంకా వాటిని బయట పెట్టిన తర్వాత ఇంకా కిచెన్ అంతా ఇలా వాష్ చేసేసానండి మామూలు సర్ఫ్ వేసి. నాకైతే ఇక్కడ కలర్స్ వేసుకోవాలని, కాకపోతే మా హస్బెండ్ కొంచెం ఆగు మొత్తం ఇంటికి కూడా వేయాలనే ఆలోచనలో ఉన్నాము. అందుకని పెయింటింగ్స్ అలాంటివి ఏమి వేయకుండా నార్మల్గా వాష్ చేసేసుకున్నాను. ఇంకా వాటర్తో మొత్తం వాష్ చేసుకున్న తర్వాత ఇంకా ఇవి మ్యాట్స్ పెట్టున్నాను మీషోలో, ఈ షెల్ఫ్కి వేసుకునేవి, కానీ అవి రాలేదు. అవి వచ్చేంత వరకు పెట్టుకుంటే పని ఆగిపోతుంది. తర్వాత స్టిచ్చింగ్ కూడా కొన్ని ఉన్నాయి చేయాల్సినవి, అందుకోసం నేనైతే ఫస్ట్ ఇవి పేపర్స్ ఉంటే వాటిని అయితే వేస్తున్నాను. గోల్డ్ షాప్వి two thousand twenty five calendars ఉంటే అవి బాగా స్టిఫ్గా ఉన్నాయన్నమాట. అందుకోసం ప్రజెంట్ అయితే అవి వేసి ఎక్కడివక్కడ సర్దేసుకుంటున్నాను. ఎలాగో ఫెస్టివల్ టైంకి గ్రాసరీస్ తెచ్చుకుంటాం కాబట్టి స్టోరేజ్ బాక్స్లో మళ్ళీ నింపుకోవాలి కదా, అలాంటప్పుడు మళ్ళీ అన్నీ తీసేసి ఆ మ్యాట్స్ వస్తే అవి మాత్రం సర్దేసుకుంటాను. ఇంకా ఇప్పుడు కావాల్సిన ఐటమ్స్ వరకు కిచెన్లో పెట్టుకుంటున్నాను. అనవసరమైన ఐటమ్స్ అన్నీ తీసేసాను. ఎంత సర్ది పెట్టుకున్నా కానీ ఒక టూ త్రీ డేసేనండి, మళ్ళీ యథావిధిగా ఎక్కడ అక్కడ వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకంటే మనం ఒకరమే తిరుగుతూ ఉంటే కిచెన్లో పెద్ద ఐటమ్స్ అనేవి అలా కన్ఫ్యూజన్ కాకుండా ఉంటాయి. పిల్లలు పెద్దవాళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది కిచెన్లో కూడా తిరిగామంటే అసలు పెట్టిన వస్తువు పెట్టిన దగ్గర అస్సలు ఉండదు. మాకైతే పిల్లలు ఎనీ టైం తిరుగుతూనే ఉంటారు. ఇంకా తప్పదు కదా, ఎప్పటికప్పుడు సర్దుకున్నా కూడా ఎక్కడెక్కడ మళ్ళీ వచ్చేస్తూ ఉంటాయి. కాకపోతే ఫెస్టివల్ టైంలో ఖచ్చితంగా క్లీన్ చేసుకోవడం అనేది కంపల్సరీ కాబట్టి క్లీన్ చేసుకోవడమే. కాకపోతే నేను ఎన్నిసార్లు ఈ మిడిల్లో క్లీన్ చేసుకుంటానో నాకే తెలుసు. ఎవరైనా ఛానల్ కొత్తగా చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎక్కువగా స్టిచ్చింగ్ వీడియోస్ అయితే ఉంటాయి. ప్రీవియస్ వ్లాగ్ ఒకటి పెట్టాను, అది ఇది ఒక సెకండ్ వ్లాగ్ అండి. థర్డ్ వ్లాగ్ సండే రోజు అయితే షూట్ చేశాను, అదైతే ఇంకా బాగుంటుంది. అదే ఒకసారి చూడండి, ఒక టూ డేస్లో మళ్ళీ అప్లోడ్ చేస్తాను. ఏంటంటే సండే రోజు పిల్లలు ఉన్నారు కదా, ఈ vlog కిచెన్ క్లీనింగ్ పెట్టాను కదా. నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి బట్టలు సర్దుకోవడం సండే రోజు మార్నింగ్ నుంచి మా ఆఫ్టర్నూన్ వరకు షూట్ చేశాను అనమాట.
ఏది ఏమైనా
వ్లాగ్స్ షూట్ చేయడం అనేది కొంచెం రిస్క్ ఉంది. ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే చాలా ఈజీగా ఉంటుంది. నాకు స్టిచ్చింగ్ వీడియోస్కి ట్రైపాడ్కి మొబైల్ పెట్టేసి ఒకటే యాంగిల్లో పెట్టి షూట్ షూట్ చేస్తాం కాబట్టి ఈజీగా ఉండేది. ఇంకా మొత్తానికి కిచెన్ ఐటమ్స్ అన్నీ ఇలా అయితే సర్దుకున్నాను. ఈ ట్రేస్లో వచ్చేసి వెజిటేబుల్స్ పెట్టుకున్నాను ప్రజెంట్ ఉన్నవన్నీ. ఇంకా మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. పిల్లలు వచ్చే టైం అయిపోయింది, ఈవినింగ్ ఫోర్ థర్టీకి వచ్చేస్తారు. ఇంకా మొత్తం క్లీన్ చేసుకుంటూ చుమ్మేసుకుంటున్నాను. కిచెన్ పని కొంచెం తక్కువగానే అనిపించింది, అంటే ఎక్కువ సామాన్ అనేది నేను ఎప్పుడు ఉంచుకోనండి. నాకు పిల్లలు చిన్నపిల్లలే కాబట్టి అవసరమైన వాటికి మాత్రమే ఉంచి ఉంచుకుంటాను, ఎక్కువగా తీసుకోను. ఇంకా ఈవినింగ్ ఫోర్ థర్టీ అలా కావస్తుంది. ఇంకా మా హస్బెండ్కి టీ పెట్టివ్వాలి, నేను కూడా కొంచెం టీ తాగుదామని టీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మాకైతే మార్నింగ్ ఈవినింగ్ ఖచ్చితంగా టీ అనేది అలవాటు. పిల్లలు మార్నింగ్ వెళ్ళినప్పటి నుంచి కిచెన్ పని పెట్టుకుంటే ఈవినింగ్ ఫోర్ వరకు కూడా ఉంది. అంటే కంటిన్యూస్గా ఏం చేయలేదు, మిడిల్లో మధ్యాహ్నం లంచ్ టైంలో కాసేపు రెస్ట్ తీసుకున్నాను. అంటే కిచెన్ పని కొంచెమేనా కాబట్టి ఇంకా ఈవినింగ్ ఫోర్ కల్లా కంప్లీట్ చేసేసుకున్నాను. పిల్లలు వచ్చే టైంకి, వాళ్ళు వచ్చే టైంకి క్లీన్ చేసుకుంటేనే కొంచెం గజి బిజీ లేకుండా ఇరిటేషన్ లేకుండా ఉంటుంది పని. ఇంకా టీ అయితే రెడీ చేసుకొని టీ తాగి చూడండి వచ్చేసారు. అంటే ఇలాంటి వీడియోస్ తీయడం కొత్త కదా, పిల్లలు ఎప్పుడు వీడియోస్ అని అడుగుతున్నారు. ఇంకా పిల్లలు వచ్చాక వాళ్ళకి కావాల్సిన స్నాక్స్ అలాంటివి చేసి పొయ్యి మంటేసాను. ఇంకా నీళ్ళు కాచుకొని పోసుకోవాలి కాబట్టి. ఇంకా ఇవి కాగేలోపు పైన చెట్లు వేస్తున్నాను కదా మేడ మీద, వాటికైతే వాటర్ వేయడానికి వెళ్ళాను. ఇవి కొత్తగా అయితే వేసానండి. నాకేమో చెట్లు పెంచుకోవడం ఇష్టం, మాకు కింద వేసుకోవడానికి అవైలబుల్ లేదు, అందుకోసం మేడ మీద అయితే ట్రై చేస్తున్నాను. పర్లేదు, రోజా చెట్లు అవి కింద కన్నా కూడా మేడ మీద వేస్తేనే మంచిగా ఫ్లవర్స్ అనేవి బాగా పూస్తున్నాయి. తమలపాకు ప్లాంట్ కూడా నాకేమో దేవుడికి పెట్టుకునేంత వరకు పూలు పూస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
ఒకటి వేస్తున్నాను.
అందుకోసం దోసాని కొమ్మలు ఉంటే అవి అయితే వేసాను. రోజా చెట్లు రెండు, తమలపాకు ప్లాంట్ ఒకటి ఇలా వేసాను. ఇంకా ఇవి బాగా కానీ గ్రోత్ అయితే ఇంకా ముందు ముందు ఇంకొంచెం వేసుకుంటానమాట. ఇంకా ఇవి వేసిన తర్వాత ఇంకా నీళ్ళు కాగాయి. నీళ్ళు కాగిన తర్వాత పిల్లలకైతే పోపిచ్చేసి ఇంకా నేను కూడా స్నానం చేసి ఇంకా దీపం పెట్టేశాను. సిక్స్ సిక్స్ థర్టీ అలా అయిపోయింది. సిక్స్ థర్టీ నుంచి ఇంకా మళ్ళీ నైట్కి డిన్నర్కి ప్లాన్ చేశాను. ఇంకా పచ్చడి అండ్ కాకరకాయ తాలింపు అయితే చేస్తున్నాను. మార్నింగ్ చేసిన సాంబార్ కొద్దిగానే ఉంది, అదైతే సరిపోదు, పిల్లలకైతే వేసి ఇచ్చేసాను. ఇంకా మా కోసం పచ్చడి కాకరకాయ తాలింపు చేస్తున్నాను. పచ్చడి అనేది నాకు రోట్లో దంచడం రాదు, అందుకని మిక్సీలోనే వేసుకుంటాను. పచ్చిమిరపకాయలు మినపప్పు వేసి కొంచెం కరివేపాకు కూడా వేస్తే పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా పచ్చడి అయితే అయిపోయింది. ఇంకా కాకరకాయ ఫ్రై కూడా చేసేసాను. ఇంకా పాలు అయితే పెట్టేశాను, సిమ్లో పెట్టేస్తే కాగుతూ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ డే సండే కదా, ఇడ్లీకి మినపప్పు కూడా నానబెట్టి పిండి కలిపి పెట్టేశాను. ఇదండి సాటర్డే వ్లాగ్ అయితే. సింపుల్గా కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని నైట్ వరకు నేను చేసిన పనులు next day Sunday vlog shoot చేశాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి, మీకు వీడియోస్ అనేవి వెంటనే వచ్చేస్తాయి.
ఈ సంక్రాంతి పనులన్నీ అయిపోయాక మళ్ళీ స్టిచ్చింగ్ వీడియోస్ అనేవి రెగ్యులర్గా అప్లోడ్ చేస్తానండి. ప్రీవియస్ ఎవరైనా చూడకపోతే ఒకసారి చెక్అవుట్ చేయండి. మీకు మీషో నుంచి రివ్యూస్ కావాలంటే ఎస్వీ క్రియేషన్స్ త్రిబుల్ ఎయిట్ అయినా యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి, చూడండి. Thank you.